పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. బ్లూ ఫాగ్ బీచ్కు బృహత్తర ప్రణాళిక, అంతర్జాతీయ సౌకర్యాలతో అదనపు హంగులు, మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి, బీచ్ వాలీబాల్, బీచ్ క్రికెట్ కోర్టులు, అడ్వెంచర్ స్పోర్ట్స్కు ప్రణాళికలు, విదేశీ బీచ్లను తలపించేలా ఆకర్షణీయంగా. రాష్ట్రంలో ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన ఏకైక బీచ్ రుషికొండ మరిన్ని హంగులు అందుకునేందుకు ముస్తాబవుతుంది. తీరానికొచ్చే పర్యాటకులకు సరికొత్త అనుభూతులను అందించే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకేస్తుంది. ఆధునిక హంగులు, ఆకర్షణీయ రంగులతో ప్రపంచ స్థాయిలో బ్లూ ఫాగ్ గుర్తింపు పొందిన రుషికొండ బీచ్ను అత్యాధునికంగా తీర్చిదిద్దడానికి సమాయత్తమవుతుంది. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గురువారం రుషికొండ బీచ్ను సందర్శించారు. మౌలిక సదుపాయాల కల్పనపై దృష్టి సారిస్తున్నట్లు చెప్పారు. రుషికొండకు మరింత పర్యాటకులు తాకిడి పెరిగేలా అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వెల్లడించారు. పరిశుభ్రంగా, సర్వాంగ సుందరంగా ఉండే బీచ్లకు అంతర్జాతీయ గుర్తింపొచ్చే బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ను రాష్ట్రంలో దక్కించుకున్న మొట్టమొదటి బీచ్గా గుర్తింపు పొందింది Rushikonda. Foundation for environment education అనే డానిష్కు చెందిన సంస్థ వరుసగా మూడేళ్లు ఈ సర్టిఫికేట్ జారీ చేసింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత బీచ్ నిర్వహణపై ఫిర్యాదులు అందడంతో బ్లూ ఫాగ్ దూరమైంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీనిని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అభివృద్ధి చర్యలు చేపట్టింది. దీంతో కొద్ది కాలంలోనే బ్లూ ఫ్లాగ్ గుర్తింపు తిరిగి వచ్చింది. సాగర తీరాలకు ముప్పై మూడు కఠినమైన ప్రమాణాల పరీక్షలు నిర్వహించిన తర్వాత సర్టిఫికేట్ జారీ చేస్తారు. తీర వాతావరణం, స్నానపు నీటి నాణ్యత, పర్యావరణ నిర్వహణ, బీచ్ భద్రత, సేవలు వంటి ప్రమాణాలకు అనుగుణంగా రుషికొండ ఈ బీచ్కు ఆ గుర్తింపు లభించింది. అందుకే బీచ్కు అదనపు హంగులు అద్దుతూ అంతర్జాతీయ సందర్శకుల్ని సైతం మంత్రముగ్ధుల్ని చేసేలా తీర్చిదిద్దేందుకు పర్యాటక శాఖ అడుగులు వేస్తుంది. విదేశీ పర్యాటకులకు సైతం ఆకర్షించేలా రుషికొండ బీచ్ అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది. ఇప్పటికే దీనిపై సంబంధిత శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారు. పర్యాటకుల భద్రత, కాలుష్యరహిత పరిసరాలు, సముద్ర నీటి నాణ్యత, తీరంలో ఇసుక మొదలైన బ్లూ ఫాగ్ ప్రమాణాలకు భంగం కలగకుండా పర్యాటకులకు కొత్త బీచ్ను పరిచయం చేసేందుకు టూరిజం అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఆరు నెలలుగా కొత్త సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతం బ్లూ ఫాగ్ బీచ్ పరిధిలో సౌర విద్యుత్, పర్యావరణ విద్య, పర్యాటకులు విశ్రాంతి తీసుకోవడానికి బెంచీలు, స్నానం చేయడానికి వీలుగా showers, bio toilets, grey water treatment, solid waste management plant, తాగునీటి ఆర్ఓ ప్లాంట్ వంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో కొత్తగా కొత్త ఆలోచనలు అందించాలని నిర్ణయించారు. ఒకవైపు మౌలిక సదుపాయాల కల్పనతో పాటు మరోవైపు సందర్శకులు సాగర తీరంలో ఆడుకుంటూ సేద తీరేందుకు ఫుట్బాల్, క్రికెట్ని అందుబాటులోకి తీసుకురానున్నారు. అదేవిధంగా విశాఖ బీచ్కు వచ్చే ప్రతి అంతర్జాతీయ పర్యాటకుడు కోరుకునే బీ బీచ్ వాలీబాల్ కోర్టు కూడా ఏర్పాటుకు ఆలోచన చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.